ఏయ్ ఆగల కాదు,
అట్నుంచి వచ్చామండి, కావాలంటే పావులాతో ఎక్కువ తీసుకోండి.
చిచి, ఇది కలెక్టర్ గారు లాంచ్. భద్రయ్య,
మేము హై క్లాస్ వాళ్ళమేనండి. మా మామగారు ఏదో విల్లు రాయకుండా హరియమంటే.
చిచ్చి, ఏయ్ భద్రయ్య,
చూడు రాంబాబు గసురుతున్నాడు.
ఏ వీడేమన్నా కాపాడతాడా? కొండ అసలు ఇక్కడ ఉండకూడదు.
ఇక్కడ ఉండడానికి తమరెవరు గురూజీ?
తీసేసి తస్బీర్లా మొహం నువ్వును.
ఇది కలెక్టర్ గారు లాంచ్, డిప్యూటీ కలెక్టర్ గారు ఇప్పుడు వస్తారు.
వస్తే ఆయన ఏం దేవుడా? శపిస్తాడా? పులా కరుస్తాడా?
అది కాదు అబ్బాయి, ఆఫీసర్లు కాస్త మర్యాద ఇవ్వాలి కదా.
అదే ఆఫీసర్లతో పాటు ప్రజలకు కూడా మర్యాద ఇవ్వడం నేర్చుకోండి. ఏదో తెలియక అమ్మాయి ఇలా వస్తే ఇలా కాదమ్మా అలా అని మర్యాదగా చెప్పాలి. మీకు పై ఆఫీసర్ల మేమేనని కాస్త గుర్తుంచుకోండి. రండి అక్కయ్య గారు.
ఈ తహసీల్దార్ గారు సర్కారు సొమ్ముతో సొంత ఇల్లు కట్టుకున్నాడండి, అందుకని సస్పెండ్ చేశారు. మరి ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్ గారు వస్తున్నారు కదా, మరి వారి కాళ్ళు అట్టుకుంటే అయ్య బాబోయ్, ఈ సంగతి మరి ఇంకెవరితోనూ చెప్పాకండి.
అదే కదా.
ఇదిగో ఆయనకి మళ్ళీ పవర్స్ వచ్చినాయి అంటే నా ఉద్యోగంలోంచి నన్ను పీకించేస్తాడు.
నువ్వేం భయపడకయ్యా, డిప్యూటీ కలెక్టర్ ఎవరనుకున్నావు? నా డియరెస్ట్ ఫ్రెండ్.
అయ్యి బాబా,
వన్ రూపీస్ ఉంటే అప్పిస్తావా?
లేవు బాబా.
లేవా? సరే, ఈ విషయం ఎవరితో చెప్పగా. ఓ ఫైవ్ అప్పిస్తారా?
అప్ప ఎందుకు
ఇస్తారా అని అడిగాను అంతే, that's all. Sita Sita
అంటే టైం అయిపోయింది, లాంచ్ వదిలేమంటారా? ఉండరా మగుడా? నా మగుడు ఇంకా రాలేదు. దొరగారండి.
సలాం సార్. కలెక్టర్ దొరగారు కార్లో వెళ్తున్నారు సార్. రూట్ మీద ఏదో రేవులో లాంచ్కి వస్తున్నారండి.
అలాగా, అలాగా, సరే నువ్వు వెళ్ళు.
ఇప్పుడు తమరు వెళ్ళిపోమన్నారండి. సలాం సార్.
అయితే కలెక్టర్ గారు రావటం లేదన్నమాట.
వాడు రాడండి.
రాడు రాడు అని మరీ గట్టిగా నొక్కి అంటున్నారు, మీకేమన్నా?
సయానా నా మేనల్లుడే కదండి. హోదా వచ్చినా బుద్ధులు కుర్ర బుద్ధులే, మాట మీద నిలబడ్డు. అందుకే అప్పుడప్పుడు మందలిస్తూ ఉంటాను.
కరెక్ట్. తప్పు చేసినప్పుడు కలెక్టర్ అయినా గవర్నర్ అయినా దండించాల్సిందే కదండి.
సెక్రటరీ, this fellow వీడు మనతో పాటు వస్తున్నాడా?
గురు, ఇలాంటి గ్రేట్ ఫెలోస్ కూడా మనం తొడుస్తుంటారా?
నీకు అభ్యంతరమా?
అబ్బే నాకేం అభ్యంతరం లేదు, ఏదో లేక మనం దేవుణ్ణి నడుపుకోవడానికి వెళ్తుంటే.
వాళ్ళు ఉన్నది చాలక వస్తున్నారేమో.
అయితే పోని.
తహసీల్దార్ గారు ఆలస్యం ఎందుకు, లంగా తెచ్చండి.
సార్ సార్ దండ చిత్తం.
నీ మెళ్ళ వేసుకుని ఊరే.
సీతా గారు, డిప్యూటీ కలెక్టర్ మీ మేనల్డ్ అయితే నా క్లాస్మేట్ అంత ముట్టండి.
అదేమిటయ్యా?
ఏమండి, ఐదు రూపాయలు అప్పిస్తే చెప్తా.
ఇస్తాను కానీ చెప్పు.
డిప్యూటీ కలెక్టర్ నా బెస్ట్ ఫ్రెండ్, నా రూమ్మేట్, నా క్లాస్మేట్, నా సైకిల్ మేట్ కూడా.
నిజంగానా?
మీ మీద ఒట్టు సీతా గారు.
సీత సీత అంటావు, అదేమిటయ్యా బాబు?
ఏమండి, ఇంకో ఐదు రూపాయలు అప్పిస్తే చెప్తా.
ఇస్తాను మరి.
ఏమండి, తెలుసుకోవడం మీకే మంచిది, విజ్ఞానం కూడా. సీత అంటే తీసేసిన తహసీల్దారని.
ఈ సంగతి నీకెవరు చెప్పారు బాబు?
ఏమండి, తిమ్మన్న మొహం చూసి ఎవరన్నా పేరు అడుగుతారా? అదీనుగాక ఫైళ్ళకి కళ్ళుండును, చెవులుండును, కలెక్టర్ నా ఫ్రెండుండును. జీతిర్హో నా తీత.
సత్యం గారు ట్రైనింగ్కి వెళ్ళాడు, మనం ఈ పొజిషన్కి వచ్చాం. క్యాంటీన్లో ఉన్న ఐటమ్స్ అన్ని వరుస పెట్టి లాగిస్తున్నాడు కదరా.
ఆరు సమోసా పెద్ద.
వాడు మన ఎదురుగా తింటా కూర్చుంటే మనం మాత్రం మంచినీళ్ళు తాగుతూ కూర్చుందామా?
మరేం చేద్దాం, అలా పక్కకి వెళ్ళి కూర్చుందామా?
వాడిని ఇక్కడి నుంచి లేపేద్దాం. తినరా, తిను, డౌట్ వద్దు, నిన్నే అంది, తిను. ఎదుటివాడు తిన్నాడా లేదా, వాడు ఆకలితో ఉన్నాడా లేదా అన్నది నీకెందుకురా? తిను, తినమన్నాను కదరా. పంది తిన్నట్టు తిను, తిని పందిలా అయిపో.
సమోసాలో పురుగుల మందు, వికారాబాదులో వికారం.
షాజీవుద్దీన్, డబ్బులు ఇక్కడ పెట్టా, తీసుకో.
హాయ్, కొంచెం లేట్ అయింది.
కొంచెమా? దీన్ని మార్నింగ్ వాక్ అంటారు, మధ్యాహ్నం వాక్ అంటారు.
అయ్యో సారీ డియర్.
కాదు గుడ్లే, నీకోసం తెల్లవారుజాము నాలుగున్నర నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా నేను.
అంతా మా డాడీ వల్లే, ఆయనకి మంచు పడదు, అందుకే ఎండొచ్చాక వచ్చాను.
మీ డాడీ ఆయన ఎక్కడా?
అక్కడ.
అయ్యో పాపం పోయాడా?
అయ్యో అదిగో అక్కడ.
అంటే ఆహాపురం.
ఈడా? చాలా సంతోషం, మీ నాన్న పోలిక రాలేదు నీకు.
నీకు ముందే తెలుసా?
ఈడేంటి మీ బెదర్స్ కూడా తెలుసు. మీ బెదర్స్ ఏంటి మీ మమ్మీ పోలిక?
అవును.
మరి నువ్వెవరు పోలిక?
చంపేస్తా నిన్ను.
చంపేద్ది కానీ ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఆయన ఒప్పుకుంటేనే మన పెళ్లి జరుగుతుంది. నువ్వెలాగైనా ఆయన్ని గట్టిగా పట్టుకోవాలి.
గట్టిగా పట్టుకుంటే చచ్చిపోతాడు, చాలా వీక్గా ఉన్నాడు.
నువ్వెలా ఒప్పిస్తావో నాకు తెలీదు. Okay bye.
పొద్దున్నుంచి వెయిట్ చేస్తుంటే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతావా? ప్రేమ కోసం చచ్చిపోయిన వాళ్ళని చూశాను కానీ ఇలా వచ్చిపోయిన వాళ్ళని ఎవరిని చూడలేదు. ఈ నెల పడగొట్టాలి. ఎలాగైనా సరే ఇంప్రెషన్ కొట్టాలి. ఎక్కడికి వెళ్ళిపెట్టాడు? అయ్య బాబాయ్, ఇది షాక్ కొట్టేసింది. మనకెంతకంటే మంచి అవకాశం రా దీన్ని పడగొడతానికి. ఏ వత్తనా, ఇది కూడా ఇలానే ఉంది.
అమ్మా అమ్మా
ఏ
అమ్మా, అయ్య బాబోయ్, కాళ్ళు చేతులు
కాళ్ళు చేతులు పోతే పోనీ, ఆ ప్రాణాలు కాపాడాను కదా.
ఎందుకు అతను కొట్టు?
ఇది కరెంట్ షాక్ తగిలి గిలగిల కొట్టుకుంటుంటే ప్రాణాలు కాపాడాను తెలుసా?
ఏంటి కథలు చెప్తున్నావా? బాబు, ఈ పెద్ద రోడ్డు మీద పేడ తొక్కడం, దాన్ని ఆ రాయికి తుడుచుకోవడమే చూస్తూనే ఉన్నాం. ఈ లోగా వచ్చి కర్రతో కొడతావా? రౌడీ ఏం చేస్తున్నా?
ఆగండి ఆగండి, చూసిన మీకే ఇంత పౌరుషం వస్తే దెబ్బలు తిన్న నాకెంత రావాలా? ఏట్రా నన్నే కొడతావురా, నన్నే కొడతావురా? ఒరే నా కాళ్ళు చేతులు ఎరగొట్టేస్తావురా? రే నాతో పెట్టుకోకు, భూ కల్పించగా లేట్ అనుకుంటున్నావేట?
నేను ఈడు కూతురు నొక్కుదాం అనుకుంటే ఈడు నన్ను నొక్కేసాడేంట?
సెల మోగుతుంది చూడరా.
మీదే.
నాదా? హలో హలో, ఎవరండి వినపట్లేదు? ఆ తాయారు నువ్వా? వచ్చేస్తున్నావే. సంభావన సంభావన నీ పిండా కూడా, అందుకా ఫోన్ చేసావు నువ్వు? కాలు బొక్క. ఎందుకంటా ఏమిటి, మగ పెళ్లి వారికి ఆడపిల్లి వారికి అభిప్రాయ భేదాలు వచ్చి చివరి నిమిషంలో పెళ్లి చెడిపోయి వెనక్కి వచ్చేస్తున్నాం. ఆ ఉన్నది ఒక్కటే బస్సు, దాంట్లోనే వచ్చేస్తున్నాం. ఎడం వైపు మగ పెళ్లివారు, కుడివైపు ఆడపెళ్లివారు, మధ్యలో నేను శంభుగాడు వస్తున్నాం ఇక్కడ. ఎందుకంటా ఏమిటి, ఏ లవ్ మ్యారేజే, లవర్స్ ఇద్దరు విడిపోకూడదని రూల్ ఏమన్నా ఉందేమిటి? ఎలా విడిపోయారంట ఏమిటి? Silly matter. పెళ్లి కొడుకు టెంపరీ జాబ్ అంట, పర్మనెంట్ జాబ్ అని అబద్ధం చెప్పాట. దాంతో ఆడపెళ్లి వారికి కోపం వచ్చి పెళ్లి కూతురు తండ్రి పెళ్లి కొడుకును పెళ్లి కూతురుతో అడిగించాట. పెళ్లి కూతురు పది మందిలోనూ నన్ను ఇలా అడుగుతుందా అని చెప్పేసి అబ్బాయి అహం దెబ్బతింది. Ego problem. ఆడపెళ్లి వారు ఇలా అవమానిస్తారనే బాధతోటి వాళ్ళు.
మేము వాళ్ళని అవమానించడం ఏంటే, వాళ్ళేమో పరువు తీశారు.
అక్కడికి వాళ్ళకేదో పరువు ఉన్నట్టు.
ఇదిగో పంతులు, వాళ్ళతో మాకు మాటలేంటి? ఒక స్థాయి స్తోమత లేని మనుషులు.
కరెక్ట్.
హలో, స్తోమత ఉన్న కాబట్టి స్కాచ్ తాగుతున్నాం.
పట్టపగలు తాగడాన్ని బట్టే మేనర్స్ లేని ఫ్యామిలీ అని తెలుస్తుంది.
ఇదిగో డ్రైవరు, బస్సు పోయే లేచి పారేస్తా.
ఏంటి వేసేది? ఒక్కడ పీకానంటే తిన్నగలి సీట్లో పడతావు.
నువ్వు పీకేదేంది? ఇంకొక పెగ్గు పీకానంటే నేనే వెళ్ళి పలుకుతాం హాయిగా.
ఛీ, నేను సన్నాసులతో మాట్లాడు.
నేను సన్నాసులతోనేగా మాట్లాడుతాను.
అంటే మా గురువు గారు సన్నాసినా మీ అభిప్రాయం?
వాళ్ళ అభిప్రాయం అది కాదు, అది నీ అభిప్రాయం.
తాగుబోతు సన్నాసులతో అసలు మాట్లాడు.
మేము తాగుబోతులమే కానీ పెళ్ళానికి భయపడేంత సన్నాసులం కాదు.
నన్నంత మాట అంటావా? చూసావా ఎంత మాట అన్నాడో నిన్ను?
ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను తెగ రెచ్చిపోతున్నావు?
వెయిట్, అక్కడ లేడీస్ ఎంటర్ అయిపోయారు, నువ్వు తగులుకోవే.
ఏంటే వాగుతున్నావు? మీరు చిల్లర మనుషులని తెలియకే మీ బోర్డు సంబంధం ఒప్పుకున్నాం. ఇదిగో పెట్టారుగా ఒక చౌకబారు చీర.
తప్పు చీర ఎక్కడ
చాలే, నీ మొహానికి ఈ చీర ఎక్కువ.
అమ్మా, అయిందేదో అయిపోయింది, మీరు కొంచెం ఊరుకోవచ్చు కదమ్మా.
మధ్యలో నువ్వేంటయ్యా బోడి?
నన్ను పట్టుకుని బోడి అంటారా మీరు?
బోడి కాకపోతే బొచ్చయ్యా.
గురువు గారు, బొచ్చు కంటే బోడే బెటరు.
అలాగా? అందరికీ వినపడలేదు, గట్టిగా చెప్పరా.
ఏమండోయ్, ఇది వినండి, మా గురువు గారు బొచ్చు కాదు బోడే.
అమ్మా పెళ్లి కూతురు అయ్యింది ఏదో అయ్యింది, ఆ పెళ్లి కొడుకుతో ఇంగ్లీష్ లో సారీ అని మొక్క చెప్తే సరిపోయేది కదా.
చేసినంత చేసి సారీ చెప్పాలంట సారీ. ఇప్పుడు
నేను చేస్తాగా, నిన్నెప్పటికైనా నా అంతటి లేడీ ఆపరేటర్ని చేస్తా. నిన్ను పిన్నిస్ బుక్ లోకి నేనెక్కిస్తాగా.
ఆ చేత్త ఈ చేత్త అండమే గాని ఇంతవరకు నీ ప్రాజెక్టు మీద చెయ్యే వేయలేదు.
నువ్వేనిచ్చావేంటి? అయినా ఆపరేటర్ పోస్ట్ అంటే అంత ఈజీ అనుకున్నావా? ఆపరేషన్ చేసినంత కష్టం.
ఈ ఆపరేషన్లు కోఆపరేషన్లు నాకేటొద్దు గాని ఈ థియేటర్ కి నన్ను మేనేజర్ చేసేద్దు.
సీపుగా మేనేజర్ పోస్టా? అసలు నిన్ను పిన్నిస్ బుక్ లోకి ఎక్కిస్తానంటే
ఏంట్రా నువ్వు ఎక్కించేది నా శంఖం? నువ్వేంటే నీకు మేనేజర్ పోస్ట్ కావాలన్నా ఆపరేటర్ పోస్ట్ వద్దు. నిన్ను కింద క్లీనింగ్ చేయమంటే పైకొచ్చి కటింగ్ ఇస్తున్నావేంటి?
అయినా మేనేజర్ గారు చేసి ఇప్పుడు కట్టతో నేను ఏకలేకపోతున్నానండి. పక్కన పరమేశి థియేటర్ లో మా ఎక్క కోసం గాలి మిషన్ కొనిపించారంట.
ఓ
అది మేట నొక్కితే చాలు దుమ్మంతా బుస్సులా వెళ్ళిపోద్దంట.
యాక్యూమ్ కేన్ రని
అది ఒకటి కొనిపెట్టచ్చుగా.
అబ్బా, అట్టాగే కొనిస్తా గానీ ఇక నుంచి నీ పనులు కూడా వాడు చేస్తాడులేవే. నిన్ను పనుల నుంచి తీసేస్తున్నాను.
ఆ బాబాబు క్షమించండి.
అయ్య బాబాయ్, ఇదేంటి?
ఏంట్రా దాన్ని పనుల నుంచి తీసేస్తే నువ్వు ఫీల్ అవుతున్నావేంటి?
ఆ ఇక నుంచి మేమిద్దరం కలిసి బాగా పనిచేసుకుంటాం.
కలిసి నువ్వు వెళ్ళు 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 వెళ్ళు.
ఆ విడివిడిగా పనిచేసుకుంటాం.
ప్రభు ఎక్కడా?
పైన.